దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. పూచెను మల్లెలు మీ కొరకై, విరిసెను జాజులు మీ కొరకై. పూచెను మల్లెలు మీ కొరకై, విరిసెను జాజులు మీ కొరకై. కోసితి బుట్టెడు పువ్వులు మీకై వేగమెగై కొనరావయ్యా. కోసితి బుట్టెడు పువ్వులు మీకై వేగమెగై కొనరావయ్యా. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. వాడెను మల్లెలు కుసుమములు, కన్నులు నిండెను బాష్పాలు. వాడెను మల్లెలు కుసుమములు, కన్నుల నిండెను బాష్పాలు. యోగులు ఎంతో నిరాశ చెంది కృంగుచునుండెను రావయ్యా. యోగులు ఎంతో నిరాశ చెంది కృంగుచునుండెను రావయ్యా. వాడెను మల్లెలు కుసుమములు, కన్నులు నిండెను బాష్పాలు. యోగులు ఎంతో నిరాశ చెంది కృంగుచునుండెను రావయ్యా. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. ఎంగిలి పండ్లను తిన్నావు, శబరికి మోక్షమునిచ్చావు. ఎంగిలి పండ్లను తిన్నావు, శబరికి మోక్షమునిచ్చావు. ఏలా మాపై కోపము దేవ, మోదము తీర్చగరావయ్యా. ఏలా మాపై కోపము దేవ, మోదము తీర్చగరావయ్యా. ఎంగిలి పండ్లను తిన్నావు, శబరికి మోక్షమునిచ్చావు. ఏలా మాపై కోపము దేవ, మోదము తీర్చగరావయ్యా. దశరథ తనయ రామయ్యా వేలాయనుగా పూజలకు. దశరథ తనయ రామయ్య వేలాయనుగా పూజలకు. తల్లియు తండ్రియు నీవేగా, గురువు దైవము నీవేగా. తల్లియు తండ్రియు నీవేగా, గురువు దైవము నీవేగా. అరమర చేయక వేగమే బ్రోవ సుందర వదన రావయ్యా. అరమర చేయక వేగమే బ్రోవ సుందర వదన రావయ్యా. తల్లియు తండ్రియు నీవేగా, గురువు దైవము నీవేగా. అరమర చేయక వేగమే బ్రోవ సుందర వదన రావయ్యా.
దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు. దశరథ తనయా రామయ్య వేలాయనుగా పూజలకు, వేలాయనుగా పూజలకు.